ఎన్టీఆర్ జయంతి సందర్భంగా తెలుగుదేశం పార్టీ కడపలో మహానాడు కార్యక్రమ నిర్వహణకు సన్నాహాలు చేస్తుంది. ప్రతిష్టాత్మకంగా పార్టీ నిర్వహిస్తున్న ఈ కార్యక్రమానికి గోదావరిఖనికి చెందిన తెలుగు తమ్ముళ్లు సోమవారం తరలి వెళ్లారు. ఈ సందర్భంగా స్థానిక గాంధీనగర్లోని పార్టీ కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన కార్యక్రమానికి నియోజకవర్గ టీడీపీ మాజీ ఇన్ఛార్జ్ పెద్దపల్లి సత్యనారాయణ, నాయకులు కోటగిరి పాపయ్య ముఖ్య అతిథులుగా హాజరై పార్టీ జెండాను ఆవిష్కరించారు. అనంతరం వారు మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతి తెలుగుదేశం పార్టీ అని అన్నారు. రాబోయే కాలంలో తెలంగాణలో కూడా పార్టీని బలోపేతం చేస్తామని చెప్పారు. ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలలో కడపలో జరిగే మహానాడుకు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో హాజరై విజయవంతం చేయాలని కోరారు.
ఈరోజు తెలుగుదేశం పార్టీ పండుగ మహానాడు పండుగను కడపలో జరుపుకుంటా ఉన్నాం. ఏదైతే ఆనాడు ఎన్టీ రామారావు గారు బడుగు బలహీన వర్గాల కోసం, పేద ప్రజల కోసం ఆనాడు తెలుగుదేశం పార్టీ పెట్టి ఇప్పటికి నలభై రెండు సంవత్సరాలు అయినప్పటికీ కూడా ప్రతిసారి కూడా తెలుగుదేశం పండుగను, పార్టీ పండుగను ఎంతో ఘనంగా వైభవంగా జరుపుకుంటా ఉన్నాం. అందులో భాగంగా ఇలా కడపలో పండుగ జరుగుతూ ఉన్నది. ఆ పండుగ ఇక్కడి నుంచి గోదావరి నుంచి కూడా అందరం కూడా కార్యకర్త అందరం కూడా కదిలిపోతూ ఉన్నాం. ఎందుకంటే ఇలా తెలుగుదేశం పార్టీ ప్రతి ఒక్క కార్యకర్తకు ఇది ఇంట్లో సొంత పండుగలాగా బ్రహ్మాండంగా జరుపుకుంటూ ఉన్నాం. మరి ఇవాళ ప్రభుత్వ పరిశీలన చూసినట్లయితే, ప్రభుత్వంలో ఉన్న పరిణామాలు చూసినట్లయితే ఖచ్చితంగా ఆంధ్ర తెలుగు ప్రజలందరికీ కూడా తెలుగుదేశం పార్టీ అవసరం. ఎందుకంటే తెలంగాణ తెలుగు ప్రజల ఆత్మగౌరవం నిలిపిన పార్టీ అది, బీదల పార్టీ, బడుగు బలహీన వర్గాల పార్టీ. కాబట్టి ఆ పార్టీని కాపాడుకుంటూ, ఆ పార్టీ బలోపేతం చేసుకుంటూ ఖచ్చితంగా ఆ పార్టీని పటిష్టం చేసుకుంటూ ఉన్నాం. అదేవిధంగా స్వర్గీయ గౌరవనీయులు పూజ్యులు ఎన్టీ రామారావు గారి జన్మదినం కాబట్టి ఆ పండుగను ఎంతో వైభవంగా జరుపుకుంటూ ఉన్నాం. అందులో భాగంగానే మేము అందరం కూడా కలిసి కడపకు తరలిపోతూ ఉన్నాం. కాబట్టి అందరూ కూడా మిత్రులందరూ కూడా, అదే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా రాబోయే కాలంలో తెలుగుదేశం పార్టీకి సంపూర్ణ మద్దతు తెలిపి పార్టీ బలోపేతానికి అందరూ కూడా కృషి చేయవలసిందిగా కోరుకుంటా.
తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు గారు ఆనాడు త్రేతాయుగంలో రాముడు, ఈ కలియుగం లోపల తారక రాముడిగా ప్రజలందరి కోసము మరో జన్మెత్తినటువంటి మహానుభావుడు. మూడు పూటలు తిండి దొరకని నా ప్రజలు ఆనాడు అనగదొక్కబడతా ఉన్నారు. ప్రజలందరూ కలిసి కూడా ప్రజల వద్దకు పాలన, పటవారి వ్యవస్థను తీసేయాలి, ప్రతి ప్రతి వ్యక్తికి కూడా ఒక ఇల్లు కట్టియాలి, వారికి రెండు రూపాయల కిలో బియ్యం ఇవ్వాలని చెప్పి అన్నటువంటి మహానుభావుడు ఎన్టీ రామారావు గారి పుట్టినరోజు సందర్భంగా ప్రతి సంవత్సరము మే ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిదో డేట్లల్లా మహానాడు జరుపుకుంటున్న తెలుగుదేశం పార్టీ భవిష్యత్తుగా జరగబోయేటువంటి కార్యక్రమాలు ఎలా చేయాలి, చేసినటువంటి కార్యక్రమాలు ఏమేమి చేసినామని ప్రజలకు తెలియజేస్తూ పార్టీని బలోపేతం చేయడం కోసము ఈ మహానాడు జరుపుకుంటూ ఉంటాము. ఇక్కడ ఉన్నటువంటి రామగుండంలో ఉన్నటువంటి తెలుగుదేశం సానుభూతి పరులు మొన్న మాకు చాలా సంతోషంగా అందరూ కూడా సభ్యత్వం చేయడం జరిగింది. తెలుగు తమ్ముళ్ళం అందరం కలిసి కూడా ఈరోజు పులివెందుల కడపకు తరలిపోతున్నాం తెలుగు తమ్ముళ్ళం అందరము.
అనంతరం మహానాడు కార్యక్రమానికి తరలి వెళ్లారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు సంగపురాజు, ఎండి వాజిద్, బరిగిల కళావతి, చిట్యాల అశ్విని, కోడిపల్లి రాజయ్య, సతీష్ తదితరులు పాల్గొన్నారు.